అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించిన కరాటే పోటీల్లో రాణించిన కానిస్టేబుల్ తనయుణ్ణి Warangal police commissioner Ambar Kishore Jha ఘనంగా సత్కరించారు. మడికొండలోని సిటీ పోలీస్ శిక్షణా కేంద్రంలో శిక్షకుడుగా విధులు నిర్వహిస్తున్న హెడ్ కానిస్టేబుల్ తమిళ ఆనందం కుమారుడు సాయి వంశీ గత నెల నవంబర్ 7వ తేదీ నుండి 10వ తారీఖు వరకు గోవాలో నిర్వహించిన 24వ FSKA world cup karate championship పోటీలో సాయి వంశీ స్పారింగ్ విభాగంలో రజిత పతాకం గెలుచుకోగా, కాటా విభాగంలో కాంస్య పతకాన్ని గెలుచుకొని అంతర్జాతీయ కరాటే పోటీల్లో తన సత్తా చాటాడు. ఈ సందర్భంగా వరంగల్ పోలీస్ కమిషనర్ తన కార్యాలయంలో సాయి వంశీని ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ తమ పిల్లలను క్రీడల్లో ఉన్న ఆసక్తి గమనించి వారిని ప్రోత్సహించాలని, ముఖ్యంగా నిరంతరం విధులు నిర్వహించే పోలీసులు సైతం తమ పిల్లలను ఉన్నత చదువులు చదివించడంతో పాటు క్రీడల్లో రాణించేందుకు పూర్తి సహకారం అందించాలని వరంగల్ పోలీస్ కమిషనర్ తెలిపారు.